అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు జూలూరుపాడు మండలం పడమటి నరసాపురం గ్రామంలోని ముత్తేశ్వరరావు గారి తోటలో ఉన్నాం. ముత్తేశ్వరరావు గారి తోటలో వచ్చేసి virus అనేటువంటిది విపరీతంగా ఉండటం జరిగింది. ఈ virus కి మన యొక్క ఎంఐ స్ప్రే అదేవిధంగా virus ప్లస్ అనేటువంటిది యూజ్ చేయటం జరిగింది. దీన్ని వాడటం ద్వారా ఎంత బెనిఫిట్ జరిగింది, ఏ బెనిఫిట్ జరిగింది అనేటువంటిది ముత్తేశ్వరరావు గారి మాటల్లో విందాం. చెప్పండి ముత్తేశ్వరరావు గారు, ఇది ఫస్ట్ మీ తోటలో ఏ సమస్య ఉండేది?
ఈ ముడత ఉండే, గుబ్బ ముడత
గుబ్బ ముడత.
బాగా ముడతపోయి ఉంది. ఇది 2 సార్లు స్ప్రే చేసాం.
2 సార్లు. ఎన్ని రోజులు తేడాతో స్ప్రే చేశారు?
అది 5 రోజులు తేడాతో కొట్టేసినాం.
ఫస్ట్ ఒకసారి
ఫస్ట్ కొట్టిన తర్వాత మళ్ళీ రెండో స్ప్రే 5 రోజుల తర్వాత మళ్ళీ కొట్టేసినాం.
మళ్ళీ కొట్టారు.
ఫస్ట్ కొట్టిన దానికి కొంచెం పర్లేదు, రెండోసారి కొట్టిన తర్వాత బాగా తేడా వచ్చేసింది.
ఓకే ఓకే. ఫస్ట్ సారి కొట్టినప్పుడు నార్మల్గా వచ్చింది, రెండోసారి ఐదో రోజు కొట్టిన తర్వాత పూర్తిగా
నార్మల్గా వచ్చింది, పూర్తిగా వచ్చేసింది, ఇట్లా వచ్చేసింది అనమాట.
ఓకే. ఇది ఒకసారి చూపించండి కొంచెం. సో ఇది గొబ్బ వచ్చిన చెట్టే.
ఇటు గొబ్బ వచ్చిన చెట్టు
సో దీన్ని ఇది నార్మల్గా అయింది,
అది నార్మల్ అయింది. దీని లక్షణాలు ఎలా కనిపెట్టవచ్చు అంటే, ఇగో గొబ్బొచ్చిన చెట్టు కాయలు ఇట్లా గడ్డి ఇరుకుంటాయి అన్నమాట. ప్లస్ ఆకులు ఇగో తేడా వచ్చేసినాయి అనమాట. ఇట్లా వచ్చేసినాయి, వచ్చే ఎగురు కానీ మొత్తం కూడా చెట్టు మొత్తం కూడా ఇవి ఇట్లా గ్రోతింగ్ వచ్చింది అన్నమాట మంచిగా.
ఆకులు తేడా వచ్చేసినాయి. ఓకే.
అది
ఇప్పుడు virus, ఈ ఎంఐ స్ప్రే ఈ రెండు వాడటం ద్వారా గ్రోత్ ఏమన్నా ఎఫెక్ట్ అయిందా? గ్రోత్ ఏమన్నా పెరిగిందా?
పర్లేదండి, బాగునే ఉంది, గ్రోత్ వచ్చింది, బాగుంది.
గ్రోత్ వచ్చిందా? ఓకే. సో రైతులందరూ కూడా virus ని నియంత్రించడం కోసం virus, ఎంఐ స్ప్రే రెండు కలిపి వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, 100% వరకు వాడుకోవచ్చు.
ఖచ్చితంగా వాడుకోవచ్చు. మీ తోటలో అయితే 100% ఫలితం కనిపించింది.
ఫలితం కనిపించింది.
ఓకే. ఇదండి జూలూరుపాడు మండలం పాముల ముత్తేశ్వరరావు గారి తోటలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్ అనమాట. మీ యొక్క తోటల్లో కనుక virus అనేటువంటిది ఉంటే ఇండియా గ్రో వారి virus ప్లస్ అదేవిధంగా ఎంఐ స్ప్రే అనేటువంటిది తప్పకుండా వాడండి. ఈ యొక్క పచ్చ డబ్బాలు అదేవిధంగా ఎర్ర మూతలతోని మార్కెట్లో చాలా రకాలైనటువంటి ఉత్పత్తులు దొరుకుతూ ఉన్నాయి. మీరు ఒరిజినల్ ప్రోడక్ట్ని కొట్టినప్పుడే మీరు సరైనటువంటి రిజల్ట్ని చూడగలుగుతారు. కాబట్టి మీరు ఈ ఒరిజినల్ ప్రోడక్ట్ అనేటువంటి దానికోసం, అదేవిధంగా మీ తోటలో virus ఉన్నటువంటి ఉధృతిని బట్టి ఏ మోతాదులో దీన్ని కొట్టాలి, మీరు ఎలా కాంబినేషన్, ఏ కాంబినేషన్తో కలిపి కొట్టాలి అనేటువంటిది తెలుసుకోవటానికి తప్పకుండా మాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9603868283. మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ ఇచ్చేటువంటి డిస్ట్రిబ్యూటర్ని, డీలర్కి మిమ్మల్ని కాంటాక్ట్ చేయించి మీకు మంచి ప్రోడక్ట్ వచ్చేలాగా మీకు సూచించడం జరుగుతుంది. Thank you very much.